నమస్తే అండి, welcome to MR'S food stories. నా పేరు రాజేశ్వరి. ఈరోజు మన ఛానల్లో ఖీర్ గులాబ్ జామున్ని పోస్ట్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇదైతే సూపర్ నెంబర్ 1 డెజర్ట్ అని చెప్పచ్చు. మీరు ఎప్పుడైనా డిజర్ట్ టైంలో ఇది సర్వ్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారు. I'm so happy. Support చేసిన మీ అందరికీ thank you so much అండి. ముఖ్యంగా మన ఛానల్లో ఉన్న మటన్ రెసిపీకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. ముందుగా గులాబ్ జామున్ ఎలా చేయాలో చూపించేస్తాను. మనకి బయట దొరుకుతుంది కదా గులాబ్ జామున్ మిక్స్, అవి తీసుకున్నానండి. నేను 1 ప్యాకెట్ చేయట్లేదు, 2 ప్యాకెట్స్ వేస్తున్నాను. దానికి తగ్గట్టుగా చెప్తున్నాను. మనం వీటిని మోస్ట్లీ ఈ 2 ప్యాకెట్స్ వేసాం కాబట్టి 60 దాకా గులాబ్ జామున్స్ అయితే చేసుకోవచ్చండి. 55 నుంచి 60 మధ్యలో అయితే కరెక్ట్గా వచ్చేస్తాయి. మీరు ఇంకా చిన్న సైజులో గులాబ్ జామున్ ఉండలు చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువే అవుతాయి. నేనైతే మీడియం చేశాను. ముందుగా ఈ గులాబ్ జామున్లోకి బాదం అలాగే చక్కెర, 2 ఇలాచీలు వేసుకొని ఇలా పౌడర్ చేసుకోండి. ఈ బాదం ఎన్ని వేసుకుంటారో అది మీ ఇష్టం అండి. నేనైతే ఒక 20 పైనే బాదం వేసుంటాను. బాదం ప్లేస్లో మీరు పిస్తా కానీ ఇంకా వేరే ఏదైనా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడిని ఇందులోకి వేసేసుకొని 1 స్పూన్ పాలపొడి వేస్తున్నానండి. 1 స్పూన్ సరిపోతుంది, టేస్ట్ బాగుంటుందన్నమాట. 1 స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ నెయ్యి ఎందుకు వేసామంటే మనకి ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంటుంది అనమాట. ఇప్పుడు ఒక టీ గ్లాస్ అన్ని పాలు తీసేసుకొని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఒక ప్యాకెట్ గులాబ్ జామున్కి అయితే హాఫ్ గ్లాస్ దాకా సరిపోతాయి. సరిపోకపోతే మీరు ఇంకొన్ని తీసుకొని ఇలా పిండిని కలిపేసుకోండి. నెమ్మదిగా మధ్య మధ్యలో పోసుకుంటూ పాలని కలపండి. ఒకేసారి వేసారంటే అవి ఎక్కువ తక్కువ కావచ్చు. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, బట్ ఎక్కువైతే మళ్ళీ మనం ఏం చేయలేం కాబట్టి. సో గులాబ్ జామున్కి సరిపడా మిల్క్ అయితే వేసుకుంటూ ఇలా పిండి ముద్దలాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే అయ్యింది. నేను ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఈ నెయ్యి వేసుకొని ఇలా మొత్తం ఉండ చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఎలా అంటే సాఫ్ట్ ఉండాలి, మరీ గట్టిగా చేశారంటే ఉండలు చుట్టేటప్పుడు క్రాక్స్ వస్తాయి కాబట్టి కొంచెం సాఫ్ట్గా చేసుకోండి. మరీ ఎక్కువ సాఫ్ట్ ఉండద్దు, అలాగని మరీ ఎక్కువ సాలిడ్గా కూడా ఉండకూడదు అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పాకం రెడీ చేసుకుందాం. నేనైతే 2 గ్లాసుల చక్కెర తీసుకుంటున్నానండి. 2 గ్లాసులు గులాబ్ జామున్ పిండి ఉంది కాబట్టి 2 గ్లాసులు కరెక్ట్ క్వాంటిటీ. ఒకవేళ స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే సగం గ్లాస్ చక్కెరని అయితే తగ్గించుకోండి. కరెక్ట్గా తినే వాళ్ళైతే 2 గ్లాసులు వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి 3 గ్లాసులు నీళ్ళనైతే యాడ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఈ పాకం గులాబ్ జామున్స్ పీల్చుకొని కూడా పాకం తినడానికి కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వీటిని మనం స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలి పాకాన్ని అయితే. ఇప్పుడు 5-6 బాదం వేస్తున్నానండి, చూడటానికి బాగుంటుంది గార్నిషింగ్గా. అలాగే ఇలాచి కూడా బాదంని కట్ చేసి వేసాను. ఇప్పుడు చూడండి, ఈ పిండి తీసుకొని గులాబ్ జామున్ పిండి 5 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చాం కదా. సో ఇది కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసేసుకొని ఒక్కటి తీసుకొని కొంచెం క్వాంటిటీ, ఒకవేళ మీకు ఈ క్వాంటిటీ అర్థం కాలేదంటే స్పూన్తో తీసేసుకోవచ్చు. నాకైతే తెలుసు కాబట్టి నేను అన్నీ కరెక్ట్గా చేత్తో తీసుకొని చేసేస్తుంటానండి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ మెల్లగా ఉండ చుట్టారంటే ఇలా వచ్చేస్తుందండి, క్రాక్ లేకుండా నీట్గా వస్తుంది. నేను చెప్పినట్టే కలుపుకోండి. చూడండి, అన్నీ ఇలా తయారు చేసేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోండి. ఇప్పుడు మనం గులాబ్ జామున్ ఉండలు మునిగేంత వరకు ఆయిల్ని అయితే వేసేసుకోండి. చూడండి, ఇవి మునిగాయి కదా, అంత ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ 50 to 60% మరిగితే సరిపోతుందండి. ఎక్కువ వేడైందంటే మనకి ఈ బాల్స్ అనేవి కలర్ వచ్చేస్తాయి కానీ సరిగా వేగవన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తక్కువ 60% బాయిల్ అయ్యాక ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. 7 to 8 minutes ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లోపల పిండి కూడా బాగా ఉడికి టేస్టీగా కుదురుతాయి అన్నమాట. చూడండి, ఇలా నేను 3 సార్లు అయితే వేశాను, ఎందుకంటే మనం ఎక్కువ చేసాం కాబట్టి. మీకైతే ఒక 2 టైమ్స్కి అయిపోతుంది. పెద్ద బాండి తీసుకున్నారంటే అన్నీ ఒకేసారి ఉండలు వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఎక్కువ మరీ మరిగించకండి ఆయిల్ని అయితే. చూడండి, ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఓపికగా చేయాలి. ఫాస్ట్గా రంగు వచ్చేంత వరకు ఉడికించారంటే లోపల మాత్రం అది వేగదు గులాబ్ జామున్. అలాగే చక్కెర పాకానికైతే ఒక 15 నిమిషాలు మీరు మరిగించుకుంటే చక్కెర పాకం అనేది రెడీ అయిపోతుందండి. మరీ అలా నీళ్ళగా ఉండకూడదు, అలాగని చిక్కపడకూడదు అనమాట. ఇలా చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, 15 నుంచి 18 నిమిషాలు మరిగించుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే 2 గిన్నెల్లోకి షిఫ్ట్ చేసి ఇలా 1 అవర్ అయితే రెస్ట్ ఇచ్చేసాను. ఇప్పుడు కీర్ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కీర్ని నేను అన్ని గులాబ్ జామున్స్ వేయడానికి అయితే తీసుకోలేదు, కొన్ని వేస్తాను. ఒక 15 to 20 వేయడానికి ఈ క్వాంటిటీ. 1 లీటర్ కంటే పావు లీటర్ తక్కువ ఉన్నాయి. అన్ని పాలు తీసేసుకొని సేమియా ఎంత హాఫ్ కప్ తీసుకున్నాను, హాఫ్ కప్ షుగర్ వేయాలి. చక్కెర కరిగేంత వరకు ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 to 15 minutes పాలను బాగా మరగనివ్వాలండి. ఇవి పాలు ఎంతగా అయితే మరుగుతాయో మనకి ఖీర్ అంత టేస్టీగా వస్తుంది. అలాగని మరీ ఎక్కువసేపు మరగబెట్టకండి. ఇప్పుడు చూడండి, ఒక 2 స్పూన్ల పాలపొడి అయితే వేశాను. ఇది ఎందుకు వేశానంటే పాలు త్వరగా చిక్కదనం వచ్చి రుచి ఇంకాస్త పెరుగుతుందని చెప్పేసి పాలపొడి వేశాను. నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఒక 1.5 స్పూన్ అంతా మిల్క్ మేడ్ కూడా వేశానండి. ఈ మిల్క్ మేడ్ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది వేసామంటే, పాలు క్రీమీ క్రీమీ టెక్స్చర్తో బాగుంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని 2 నిమిషాల తర్వాత సేమియా వేసేస్తున్నాను. ఈ సేమియాని నేను ఫస్ట్లో అసలు ఫ్రై చేయలేదు, డైరెక్ట్గా వేస్తున్నాను. ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే తీసుకున్నాను కాబట్టి సో ఇలా డైరెక్ట్గా వేస్తున్నాను. మీ దగ్గర రోస్టెడ్ సేమియా లేకపోతే నెయ్యిలో వేపుకొని తీసుకోవచ్చు. జస్ట్ ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించేసుకుంటే సరిపోతుందండి. సేమియా సాఫ్ట్ అయిపోతుంది, చిన్నవి కాబట్టి ఫాస్ట్గానే బాయిల్ అయిపోతుంది. అంతేనండి, పక్కకు తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే గులాబ్ జామున్ ట్రై చేసినప్పుడు ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.